నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఏపీలో ఉచిత బస్సు పథకానికి మనం చూసుకుంటే విశేష ఆదరణ లభిస్తూ ఉంది. అలాగే ఇప్పటికే అధికారులు మరియు అలాగే బస్సు డ్రైవర్లు, కండక్టర్లు కూడా దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసి మహిళలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా వాళ్ళకైతే ఉచిత బస్సు పథకాన్ని అందిస్తూ ఉన్నారు. ఉచిత బస్సు పథకానికి మంచి ఆదరణ లభిస్తూ ఉంది. అలాగే నేటి నుంచి విద్యా సంస్థలు, కార్యాలయాలు తెరుచుకోవడంతో రద్దీ భారీగా పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తూ ఉంది. బస్సులు ఎక్కేటప్పుడు కంగారు పడొద్దని, డ్రైవర్లు, కండక్టర్లు సహకరించాలని చెప్పి సీఎం చంద్రబాబు ఇప్పటికే మహిళలకు సూచించారు. గత శుక్రవారం ఈ స్కీమ్ ప్రారంభించగా నిన్న రాత్రి ఎనిమిది గంటల వరకు పదమూడు లక్షల ముప్పై వేల మంది మహిళలు ఈ యొక్క ఉచిత బస్సు పథకం కింద ప్రయాణించారని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. అలాగే ముఖ్యంగా కడప జిల్లా విషయానికి వస్తే కానీ యాభై రెండు వేల మంది ఒక శనివారం రోజే ప్రయాణించినట్లయితే ప్రస్తుతం సమాచారం అందుతూ ఉంది. అలాగే ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో తెలంగాణ కానీ కర్ణాటకలో మనం చూసుకుంటే ఈ యొక్క ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టినప్పుడు చాలా గొడవలు జరిగాయి. మహిళలు మీకోసం ఉచిత బస్సు పథకాన్ని సీఎం గారు ప్రవేశపెట్టారు కాబట్టి ఎవరు గొడవ పడకుండా, ఎక్కడా ఎటువంటి చిన్న మాట అనుకోకుండా మీరు ఈ యొక్క బస్సును సద్వినియోగం చేసుకోండి. ఉచిత బస్సు పథకాన్ని సద్వినియోగం చేసుకోండి. అందరూ ఆనందంగా, క్షేమంగా మీ యొక్క గమ్యస్థానాలకు చేరుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.